హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే చికెన్ బిర్యానీ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇలా నేను జెప్టోలో ఆర్డర్ చేసేస్తున్నాను చికెన్ అయితే, అండ్ ఫ్రెష్గా వస్తుంది, ఎక్కువసేపు దాన్ని వాష్ చేయాల్సిన అవసరం అయితే ఉండట్లేదు. అందుకని ఇంకా అందులోనే ఆర్డర్ పెట్టేస్తా ఉన్నాను అనమాట. జనరల్గా బయట తీసుకొస్తాం కదా, అది ఎందుకు అంత నచ్చట్లేదు, అందుకే ఇంక ఇలా తీసేసుకుంటున్నాను. దీన్నైతే ఫ్రెష్గా వాష్ చేసేసాను ఒక టూ టైమ్స్. ఆ తర్వాత దీన్నైతే ఇంకా మ్యారినేట్ చేసేసుకుంటున్నాను. మ్యారినేట్ చేసే విధానం కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి, కానీ ఎందుకో నేను ఎక్కువ ఇదే ఫాలో అవుతాను. స్వీట్ కూడా బాగా ఇష్టంగా తింటుంది అనమాట ఇలా చేస్తే. ఈరోజైతే ఇక మనం అందులో ట్రై ప్లైది ఒకటి తీసుకున్నాం కదా ఇండస్ వ్యాలీలో, అదైతే సూపర్గా ఉంది అసలు. ఇక దాంట్లోనే వండాలని డిసైడ్ అయిపోయాను అనమాట. మ్యారినేషన్కి ఇదిగోండి చూస్తున్నారు కదా నేను ఏమేమి వేసానో, కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అలాగే కాస్త గరం మసాలా, దాంతోపాటు బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా ఆ మసాలాస్వి అవి వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పెరుగు, పెరుగు వల్ల సాఫ్ట్నెస్ వస్తుంది కాబట్టి సో అలా చేశాను అనమాట. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేస్తున్నా. ఇలా స్టైల్గా స్పూన్తో కాకుండా చక్కగా చేత్తో మిక్స్ చేసుకోవాలి, అలా అయితేనే ముక్కకి చక్కగా పడుతుంది అనమాట. నేను తర్వాత మొత్తం చేతితోటి అయితే మిక్స్ చేసేసాను. ఇక దీన్ని ఒక వన్ ఆర్ టూ అవర్స్ అండి ఇక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనకి టైం లేదనుకుంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక వన్ అవర్ సరిపోతుంది. నేను అట్లా వన్ ఆర్ టూ అవర్స్ పెట్టాను అనమాట, మంచిగా మ్యారినేట్ అవుతుంది. ఇంకా దీంట్లో ఇదిగోండి నేను రైస్ అయితే తీసుకుంటున్నాను, ఇది దావత్ రైస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ తీసుకుంటే దానికి ఇంకా మనము one and half glass water వేసేసుకోవడమే. ఇవి నానబెడతాం కదండి బియ్యము, ఇది శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఒక్కసారి చాలు. ఒకసారి అలా వాష్ చేసి ఆ తర్వాత వాటర్ వేసేసుకోవాలి, నానబెట్టేసుకోవాలి. నేను మళ్ళీ డిష్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ వాటర్ యూస్ చేసేస్తాను అనమాట. ఇద్దండి నేనైతే ఇంకా మన కొత్త పాత్ర అయితే పెట్టేశాను అనమాట. మీరు ఇది తీసుకోవాలనుకుంటే కనుక నా కోడ్ యూస్ చేసుకోండి Radha twelve అని వెబ్సైట్లో, మీకు డిస్కౌంట్ వస్తుంది. అంటే ఇది రెండు వేల ఐదు వందలు దాకా పడిద్ది, కానీ చాలా మందంగా ఉంది గిన్నె అండ్ చాలా చాలా బాగుందనమాట. అందులో ఇప్పుడు ఆరోగ్యానికి చాలా ఇంపార్టెంట్ అండి ఇలాంటివి యూస్ చేయడం అనేది. స్టీల్వి యూస్ చేసుకోవాలి, ఎక్కువ అల్యూమినియం అలాంటివి యూస్ చేయకూడదు కాబట్టి. మీరు ఇండస్ వ్యాలీలో తీసుకునేటప్పుడు జస్ట్ ఒకసారి చూసుకోండి ఏ గిన్నెలు ఎంత సైజు ఉన్నాయి అనేది చూసుకోండి. మల్టిపుల్గా వాడడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ బౌల్, దీనిలో నేను హ్యాపీగా సాంబార్ కూడా పెట్టేసుకోవచ్చు చక్కగా. అట్లా ప్లాన్ చేసి తీసుకోండి. సో దాన్ని బట్టి మనకి అన్ని కుకింగ్స్కి హెల్ప్ అవుతుంది అనమాట. దీంట్లో బిర్యానీ చేసుకోవచ్చు, ఇక రైస్ ఐటమ్స్ ఏమైనా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు సాంబార్, ఎవరైనా ఎక్కువ జనం వచ్చినా కూడా ఇబ్బంది ఏమి ఉండదండి, మంచిగా పడతాయి గిన్నెలు అయితే. అలా ప్లాన్ చేసి తీసుకోండి, ఎందుకంటే ఒకేసారి కొనాలన్నా మనకి రేట్ ఎక్కువ అనిపించేస్తుంది కదా. అందుకని చిన్నగా కిచెన్ అంతా కూడా స్టీల్ గ్లాస్ తోటి రీప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి నాలుగు గిన్నెలు ఉన్నా చాలన్నమాట, అన్ని వంటలు దానిలో అయ్యేలా చూసుకోవాలి. అలా కాకుండా ఈ అల్యూమినియం గిన్నెలు పెట్టుకొని ఆరోగ్యం అయితే చికాకు పెట్టుకోవద్దు అసలు.
సో అదొకటి ఆలోచించండి. నేను చెప్పినట్టుగా కోడ్ యూస్ చేసుకోండి, మీకైతే హెల్ప్ అవుతుంది. డిస్కౌంట్ వస్తుంది కాబట్టి మీకు అమౌంట్ తగ్గిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇంకా దీంట్లో కొంచెం నెయ్యి వేసాను, ఆయిల్ కూడా వేసానండి. దాంట్లోనే ఉల్లిపాయలు కాస్త ఫ్రై చేసేసాను. ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ అనమాట. దాంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసాను. అండ్ ఇక్కడ నేను టమాటాలు యాడ్ చేశాను అనమాట. ఈరోజు ఒక టమాటా అయితే యాడ్ చేశాను. టమాటా యాడ్ చేస్తే ఒక డిఫరెంట్ టేస్ట్, టమాటా లేకపోతే ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. కొంచెం మాయిశ్చర్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట లాస్ట్లో మనకి టొమాటో వేయడం వల్ల. అదొక్కటే దీనిలో కొంచెం డిఫరెన్స్ అనిపించేది. మళ్ళీ కాసేపటికి నార్మల్ అవుతుంది, బట్ టేస్ట్ కొంచెం టొమాటో అయితే తగులుతుంది అనమాట మనకి. టొమాటో లేకుండా కూడా మనం దీన్ని ఇలా చేసేసుకోవచ్చు. మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇక చికెన్ కూడా వేసేసేయాలి. చికెన్లో నుంచి వాటర్ చక్కగా వచ్చేయాలి. ఇంకా వాటర్ మనం ఏమీ ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇదిగోండి లిడ్ అయితే పెట్టేశాను నేను. ఇంకా ఆ మాయిశ్చర్ బయటికి రాకూడదని చెప్పి ఒక చిన్న క్లాత్ అయితే పెట్టాను ఆ హోల్లో అయితే. ఆ తర్వాత చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యే టైంలో నేను ఇక్కడైతే పుదీనా వేసేస్తున్నాను. అసలు ఎంత మంచి స్మెల్ అయితే బయటకు వస్తూ ఉందో. ఇంకా గాలి ఎటు పోవట్లేదు కదా, అంటే దాంట్లో ఉన్న ఆ అరోమా అంతా ఎటు పోవట్లే, లాక్ అయిపోతూ ఉంది లోపలే. సో అందుకని అసలు చాలా బాగుందనమాట. మీకు ఉండొచ్చు స్టీల్వి తొందరగా మాడిపోతాయి కదా అని చెప్పి, ఇవేంటంటే కొంచెం హీట్ని తొందరగానే అబ్జర్వ్ చేస్తాయి అనమాట. కుకింగ్ ఫాస్ట్గా అయిపోతుంది. మనం అంతలా దీంట్లో అయితే ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ గిన్నె అయితే పెద్దగా ఏమి నాకు మాడి అంటే అంత తొందరగా మాడిపోతుంది అట్లా ఏమి అనిపించలేదు అనమాట. బాగానే అనిపించింది, ఎందుకంటే కింద మనకి బేస్ మందంగా ఉంది అందువల్ల. చికెన్లో నుంచి కొంచెం ఆయిల్ అట్లా రిలీజ్ అవ్వగానే నేను రైస్ వేసేసాను. నానబెట్టున్నాం కదా మనం ఇందాక, ఆ రైస్ వేసేసి ఒక్క టూ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేశానండి. అలా ఫ్రై చేయడం వల్ల మనకి చక్కగా రైస్ అనేది పలుకులు పలుకులుగా వస్తుంది అనమాట. సో మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకి స్టీల్ వాటిల్లో ఏంటంటే ఒకటేనండి, అవి తొందరగా కుక్ అయిపోతాయి, ఎక్కడ మాడిపోతాయి అన్న భయం తప్ప హెల్త్ వైజ్ అయితే బాగుంటాయి అనమాట. అల్యూమినియం ఏంటంటే అట్లా వదిలేసినా కూడా కాసేపు మనకి అంత భయం ఉండదు, అదొక్కటే. ఇదిగోండి ఇప్పుడు నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కదా రైస్, దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. ఇంకంతే, దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో నేను అడ్జస్ట్ చేసి పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేయంగానే రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అసలు ఎంత మంచి ఫ్లేవర్స్. కాకపోతే స్వీటీ లేదండి ఈరోజు తినడానికి. నేనైతే ఇక దీనిలో కుక్ చేయాలా అని చెప్పి నాకు ఇంకా ఎలా వస్తుంది ఏంటి డిష్ అనేది ఆత్రం ఎక్కువైపోయింది, అందుకే ఈరోజు కుక్ చేశాను అనమాట. ఇంకా ఏంటంటే తను లేకపోతే మేము పెద్దగా చికెన్ కానీ అలాంటివి అంత ఇంట్రెస్ట్గా తినమన్నమాట. ఇంకా అర్జున్ గారు ఉండి తీసుకొస్తానులే అసలు చాలా రోజులు అయిన ఫీలింగ్ వస్తూ ఉందనేసరికి తీసుకొచ్చారు.
ఇంకా స్వీటీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి చేస్తాను అనమాట తన కోసం. ఈ వాటర్ వేసినప్పుడే మనం ఉప్పు కారాలన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఎవరెస్ట్ గరం మసాలా కూడా నేను ఒక స్పూన్ అయితే వేసాను ఇందులో. మ్యారినేషన్ టైంలోనే వేసాను, అది చెప్పడం మర్చిపోయా మీకు నేను. అది కూడా ఒక స్పూన్ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్గా వస్తుంది అనమాట మనకి. సో అన్నీ ఇట్లా మిక్స్ చేసేసుకున్నాను అనమాట చక్కగా. ఇంకా మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేస్తే ఇక బిర్యానీ ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోతుంది. దీంట్లో ఏంటంటే మనము పెరుగు వేసాం కదా, దానివల్ల మనకి చికెన్ ముక్క అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఆ సాఫ్ట్నెస్ వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్ తినేటప్పుడు. అందులో నేను జెప్టోలో ఆర్డర్ పెడుతున్నానని చెప్పాను కదా, దాంట్లో పెడితే ఏంటంటే చికెన్ చాలా మంచిగా వస్తుందండి. బయట అయితే ముదురు ముక్కలన్నీ యాడ్ చేసి పంపిస్తున్నాడు. నాకైతే ఇప్పుడు అంటే చాలా రోజుల నుంచి ఆర్డర్ చేస్తున్నా కదా, నాకు ఎప్పుడు అట్లా ముదురు పీసెస్ కానీ అట్లా రాలేదనమాట ఈ ఆర్డర్ చేసిన దాంట్లో. సో అంత చక్కగా వచ్చింది. ఇదిగోండి బిర్యానీ కుక్ అయిపోయింది. బట్ నేను ఇంకా ఆ మాయిశ్చర్ కాసేపు రిటైన్ చేద్దామని చెప్పేసి అట్లా పెట్టాను అనమాట. మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసుకుని తింటే బాగుంటుంది. అండ్ చాలా చాలా ఎమ్మీగా ఉంది. నేను చెప్పాను కదా టొమాటో వేయడం వల్ల మనకు కొంచెం మాయిశ్చర్ అలా అనిపిస్తుంది. ఇట్లా వేడి వేడిగా తిన్నా అదొక టేస్ట్ ఉంటుంది, లేదు కాసేపు ఆగితే మనకు ఆ మాయిశ్చర్ కొంచెం పోతుంది అనమాట, అప్పుడు కొంచెం అట్లా ఉంటుంది.
బిర్యానీ అయితే చాలా చాలా బాగుంది. ఒక నిమిషం, మా ఆంటీ టీవీ పెట్టున్నారు, సౌండ్ వస్తుంది. అవే అనమాట వీడియో కష్టాలంటే. సౌండ్ బాగా వస్తూ ఉందన్నమాట విండో తీసేసరికి. బిర్యానీ అయితే ఇప్పుడు మీ ముందే టేస్ట్ చేస్తాను. అండ్ దీంట్లో బాగా వస్తుందా రాదా అనే డౌటే అవసరం లేదు, చాలా బాగా వచ్చింది. సో ఆల్రెడీ మా ఆయన అయితే తినేశారు, చాలా బాగుందని చెప్పారు. యాక్చువల్గా నాకు ఈ బిర్యానీ బాగా వస్తుంది అనమాట, అందుకే నచ్చుతుంది నాకు కూడా. ఇదే ఎక్కువ ప్రిఫర్ చేస్తా. స్వీట్కి కూడా ఇదే ఇష్టంగా తింటుంది. కొంచెం పెట్టుకుంటున్నాను, ఆల్రెడీ ఆయన నాకు పెట్టేశారు, నేను అక్కడే తినేసా. మళ్ళా మీకోసం తింటున్నా ఇక్కడ నేను. Yummy yummy tasty tasty. ఇప్పుడు కొంచెం యాక్చువల్గా చల్లారింది. నేను తీసి చూపించినప్పుడు చూడండి అసలు ఎంత వేడిగా ఉందో. సో తిందాం ఇప్పుడైతే. మనము టొమాటో వేసాం కదా, టొమాటో వేసినప్పుడు కొంచెం మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది. బట్ కాసేపటికి చూడండి మళ్ళీ ఆరిపోయింది చక్కగా. సో అదనమాట. బట్ అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట. టొమాటో వేస్తే మా మమ్మీ చాలా బాగుంటుంది, అదే వేసుకో ఎప్పుడు అని అంటది. టొమాటో వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది, కానీ ఇది ఒక డిఫరెంట్ టేస్ట్, అదొక డిఫరెంట్ టేస్ట్. మీ ముందు తిని చెప్తా ఎట్లుందో మళ్ళీ ఒకసారి, మీరు కూడా తినండి. మమ్మీ ఎంత కట్ చేద్దాం అనుకుంటున్నాను బిర్యానీ నేను, అవ్వట్లేదు, అస్సలు అవ్వట్లేదు.
ఈ మధ్య మళ్ళీ లావ్ అయిపోతున్నా అనిపిస్తుంది. సో చూడాలి మళ్ళా. చూడడానికి సన్నగా ఉన్నా కానీ పొట్ట వచ్చేస్తుంది నాకు.
బిర్యానీ తిన్నా కదా, ఇంకా కంపల్సరీ నేను బటర్ మిల్క్ అయితే తీసుకుంటాను. నాకు ఇంకా లేకపోతే ఇక వేడి చేసినట్టు అట్లా అయిపోతుంది అనమాట. సో అందుకని ఇంకా బటర్ మిల్క్ అయితే తాగుతున్నాను అనమాట. ఎంతమందికి అలవాటు ఉంది ఇట్లా బటర్ మిల్క్ తాగే అలవాటు? ఇంతకు ముందైతే అసలు ఇష్టం ఉండేదే కాదు. ఇప్పుడు ఏవైతే ఇష్టం లేదో అవన్నీ కూడా ఇష్టం అయిపోతున్నాయి అనమాట. అలా చేంజ్ అయిపోయింది లైఫ్ అయితే. ఇంకా బటర్ మిల్క్ తీసేసుకున్నాను. ఒక్కోసారి బటర్ మిల్క్లో నేను జీలకర్ర ఇవి కూడా వేసుకొని చేస్తానండి ఇంట్లో అందరికీ. అండ్ చాలా ఇష్టంగా తాగుతాను అనమాట. ఎవరికైనా ఇష్టం లేకపోతే బటర్ మిల్క్ అలా ట్రై చేసి చూడండి. కొంచెం ఆ జీరా ఫ్లేవర్ వస్తుంటే మనకు కూడా బాగుంటుంది అనమాట. ఈవెన్ గట్ హెల్త్ కానివ్వండి, కొంచెం డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇంక ఇందాక ఇవి డిష్ వాషర్లో నుంచి తీసి పెడుతున్నాను. ఈ లోపల ఒకసారి మీకు బిర్యానీ టేస్ట్ చేసి చూపిద్దామని అలా వచ్చేసాను అనమాట. ఇంకా అవి అలాగే పెట్టాను. ఇంకా తినేసాను కదా, ఇంకా వెంటనే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం పనులు ఉన్నాయి ఇంట్లో, ఆ పని చేసుకుందాము. ఇంకా వెళ్ళేసి ఇవైతే ఇవన్నీ సర్దేద్దాము అని చెప్పేసి తీసాను అనమాట. ఇంకా అది ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి, గోల్డ్ సేవింగ్స్ వీడియోస్ అడుగుతున్నారు, అవి కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. సో ఒకసారి మీరు చెక్ చేయండి, సేవింగ్స్ గురించి కావాలి తెలుసుకోవాలి ఎలా చేసుకోవాలి మనము అనుకుంటే కనుక. సో ఈరోజు అయితే ఇంతే అనమాట వీడియో. అండ్ ఇందాక చెప్పినట్టుగా మీరు కనుక ఇప్పుడు నేను యూస్ చేసిన పాత్ర కొనుక్కోవాలి అనుకుంటే ఆ స్టాక్ పాట్ మీరు కోడ్ అయితే యూస్ చేసుకునే Radha twelve అని, అంతే. ఇంకా అది యూస్ చేసుకున్నారంటే మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ కమెంట్ బాక్స్లో కూడా పెడతాను, ఓకేనా? సో అదనమాట ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ మనం మరొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు టాటా బాబాయ్.